అసెంబ్లీలో పీఆర్సీపై వాడి వేడిగా చర్చ. ఆర్థిక మంత్రి కీలక ప్రకటన. ఉద్యోగులకు రివర్స్ పీఆర్సీ ఇచ్చిన ఏకైక ప్రభుత్వం వైకాపాదేనని మనకి మంత్రి పయ్యావుల కేశవ్ ఎద్దేవా చేశారు. పీఆర్సీ పదాన్ని మాట్లాడేందుకే ఉద్యోగులు భయపడే పరిస్థితి కల్పించిన ఘనత ఆ ప్రభుత్వానికే దక్కుతుందని మండలిలో సభ్యుల ప్రశ్నకు సమాధానం ఇచ్చారు. కొత్త పీఆర్సీ ప్రకారం వచ్చే జీతాలు వద్దని, 2014-19 మధ్య చంద్రబాబు ఇచ్చిన పాత జీతాలే కావాలని అడిగిన వారిని బెదిరించి సంతకాలు సేకరించి చరిత్ర వైకాపాకు ఉందన్నారు. తల్లికి అన్నం పెట్టని వాడు పిన్నమ్మకు గాజులు కొనిస్తాడా అన్నట్లుగా గత ప్రభుత్వం నేత తీరు ఇదే అనమాట. ఇదే సభలో గత ప్రభుత్వంలోని ఒక మంత్రి 15వ తేదీనైనా జీతాలు అయితే ఇస్తున్నామంటూ హేళనగా మాట్లాడారు. అప్పుడు వారే ఉద్యోగులపై ప్రేమ ఒలకబోస్తున్నారన్నమాట. ఇప్పుడు ఉద్యోగులు బకాయిలు 30,000 కోట్లు ఉన్నాయని చెబుతూ ఉన్నారు. ఉద్యోగుల సొమ్ము 21,000 కోట్లు వైకాపా వాడేసింది. విద్యుత్ శాఖ ఉద్యోగుల జీపీఎస్ పరిధిని కూడా పథకాల కోసం వినియోగించింది. ఉద్యోగుల సమస్యలను పరిష్కరించేందుకు కూటమి ప్రభుత్వం చిత్తశుద్ధితో ఉంది. వేతన సవరణ సంఘాన్ని పునర్నిర్మించి ఉద్యోగులకు ఐఆర్ ప్రకటించే అంశాన్ని ప్రభుత్వం పరిశీలిస్తోంది. గత తెదేపా ప్రభుత్వంలో ఉద్యోగులకు 43% ఫిట్మెంట్ ఇచ్చాం. 2024-25లో 11,490 కోట్లు, 2025-26లో ఇప్పటి వరకు 3,549 కోట్లు ఉద్యోగులకు చెల్లించామని అన్నారు. ఫిట్మెంట్పై ప్రభుత్వం ఎప్పటిలోగా నిర్ణయం తీసుకుంటుందో తెలపాలని ప్రతిపక్ష నేత బొత్స సత్యనారాయణ కోరారు. ఓటర్లు ఆవేశాలకో ప్రలోభాలకో లొంగి ఉండొచ్చని వ్యాఖ్యానించారు. ఇక ఏదేమైనా గత ఎన్నికల్లో రాష్ట్రంలో అధికారం మారి తాము ప్రతిపక్షంలోకి వచ్చామని పేర్కొన్నారు. బొత్స వ్యాఖ్యలపై మంత్రి కేశవ్ తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేశారు. ప్రలోభాలకు గురై ఓట్లు వేశారనడం ప్రజల పట్ల వైకాపాకు ఎలాంటి భావన అయితే ఉందనేది స్పష్టం తెలుస్తుందన్నారు. సో ఏది అయినా మొత్తంగా ఉద్యోగులకు సంబంధించి పీఆర్సీకి సంబంధించి పునఃసమీక్ష, ముఖ్యంగా ఐఆర్ ఇచ్చేందుకు fitment ఇచ్చేందుకు సంబంధించి పీఆర్సీ ఫిట్మెంట్కి సంబంధించి ఐఆర్ ఇచ్చేందుకు అయితే ప్రభుత్వం అయితే పరిశీలన చేస్తుందని చెప్పేసి సభాముఖంగా తెలియజేశారన్నమాట. సో ఇది మనకి తాజా సమాచారం ఉద్యోగ పెన్షన్లకు సంబంధించి. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ సబ్స్క్రైబ్.